ముందుగా ఖిద్మత్ సొసైటీ వారికి, అదేవిధంగా ఆదోని ప్రజలందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటాను. ముందుగా ఈరోజు ఈ ఖిద్మత్ సొసైటీ వారు అంటే కోఆపరేటివ్ బ్యాంక్ని ఇక్కడ ఓపెన్ చేయడం జరుగుతుంది ఆదోని ప్రాంతంలో కూడా. ఇప్పుడు వరకు కర్నూలు జిల్లాని ఇది నాలుగో బ్రాంచ్ కర్నూలు జిల్లాలో. అదే మూడు రాష్ట్రాల్లో సుమారుగా 44 బ్రాంచ్లు, అదేవిధంగా సుమారుగా 82,000 మంది పైచిలుకు కస్టమర్స్ కూడా ఈ సొసైటీతో అనుసంధానం అనేది కూడా తెలియజేస్తాను. అదేవిధంగా సుమారుగా 1995 నుంచి ఈ ఖిద్మత్ సొసైటీ వారు 2,000 పైచిలుకు అమౌంట్లు ఇవ్వడం కానీ, అంటే డిపాజిట్స్ ద్వారా అమౌంట్లు ఇవ్వడం కానీ, వడ్డీ లేకుండా ఏదైతే చిరు వ్యాపారస్తులు ఉంటారో వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తూ కూడా ఖిద్మత్ సొసైటీ వారు దీన్ని ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మూడు రాష్ట్రాల్లో కూడా ఓపెన్ చేయడం జరుగుతూ ఉందనేది కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ కూడా ఆదోనిలో ఎవరైతే చిరు వ్యాపారస్తులు ఉంటారో, అంటే వాళ్ళ వ్యాపారానికి తగిన అమౌంట్ కావాలనుకొని వడ్డీ లేకుండా పొందాలనుకుంటారో వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఒకసారి వాళ్ళ బ్యాక్ ఎండ్ హిస్టరీ కూడా చూసుకొని వాళ్ళ దగ్గర అకౌంట్స్ ఓపెన్ చేసి లోన్లు కూడా వడ్డీ లేని లోన్ని కూడా వాళ్ళు పొందవచ్చు అనేది కూడా, అంటే వాళ్ళ వ్యాపారానికి సాయంగా ఉండే వాళ్ళు దాని కూడా దీంట్లో ఓపెన్ చేసుకోవాలనేది కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను ఎప్పుడూ లేని విధంగా ఏదైతే వాళ్ళు కొన్ని ఎథిక్స్తో సొసైటీ అనగానే ఎమ్మటే వచ్చి ఓపెన్ అకౌంట్ ఉందనగానే లోన్లు ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు కూడా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసుకొని ఎవరైతే వాళ్ళ ఇట్లాంటి చెడు అలవాట్లకి దూరంగా ఉంటారో వాళ్ళని కూడా ఏరుకొని చూసుకొని దాన్ని కూడా వాళ్ళు చేసే వ్యాపారానికి సపోర్ట్ చేస్తారు. కాబట్టి దాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరు కూడా ఎవరికైతే అవసరం ఉందో మతాలకు కులాలకు అతీతంగా ఈ ఖిద్మత్ సొసైటీ వారు ఈ సేవను అందిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ బ్రాంచ్ని విజిట్ చేసి వాళ్ళ గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో కూడా చూసుకొని ఇక్కడ ఎవరు కూడా ఖాతాదారుడు కాదు, అందరూ కూడా ఓనర్లు అనేది వాళ్ళు ఒక నిదానంతో ముందుకు పోతున్నారు అనేది కూడా నేను తెలియజేస్తాను. సుమారుగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోనే సుమారుగా 900 కోట్లతో ప్రతి ఒక్కరికి రుణాలు ఇవ్వడము తీసుకోవడం కూడా జరుగుతుంది. 96% రికవరీ రేటు కూడా వాళ్ళు ఉన్నది కూడా తెలియజేస్తున్నాను. ఈ అవకాశాన్ని ఆదోని వాళ్ళు కూడా సద్వినియోగం చేసుకోవాలనేది కూడా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఖిద్మత్ కోఆపరేటివ్ సొసైటీ ఓపెనింగ్కి వచ్చినటువంటి ముఖ్య అతిథులు ఎమ్మెల్సీ మధుసూదన్ గారికి, అలాగే యూత్ లీడర్ జయ మనోజ్ రెడ్డి గారికి బ్రాంచ్ తరపున, బ్రాంచ్ డైరెక్టర్స్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఖిద్మత్ కోఆపరేటివ్ సొసైటీ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో దాదాపు 44 బ్రాంచ్లు ఉన్నాయి. వాటిలో ఆదోని బ్రాంచ్ ఒకటి.
అదేవిధంగా ఈ 44 సొసైటీస్లో దాదాపు 82,000 కస్టమర్స్ అసోసియేట్ అయి ఉన్నారు. వాళ్ళకి దాదాపు 900 కోట్లు వడ్డీ రహితంగా రుణాలు ఇవ్వడం జరిగింది. ఖిద్మత్ సొసైటీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చిన్న తరహా వ్యాపారస్తులకి వడ్డీ రహితంగా రుణాలు ఇచ్చి వాళ్ళ వ్యాపారాలకి బలపరచడం ముఖ్య ఉద్దేశం. మన ఆదోని పట్టణ ప్రజలకి కుల మతాలకి అతీతంగా ఈ సొసైటీలో అకౌంట్స్ ఓపెన్ చేయొచ్చు, అలాగే లోన్స్ పొందొచ్చు. మన ఆదోని ఖిద్మత్ సొసైటీ విన్నపం ఏంటంటే, అందరూ వచ్చి ఈ సొసైటీకి ఒకసారి విజిట్ చేసి అకౌంట్లు తెరవండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.